హాయ్, మీ లైఫ్లో గనక మనీ బ్లాకేజెస్ కనుక రెగ్యులర్గా ఎదురవుతున్నాయి కనుక ఉన్నట్లయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి అండ్ రైట్ వేలో నాతో పాటు ప్రాక్టీస్ అనేది చేయండి లైవ్లో. మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు లైవ్లో ఇంప్లిమెంటేషన్ చేయడానికి? హాయ్, నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer. చాలా మంది మనీ బ్లాకేజెస్ వాళ్ళ లైఫ్లో ఎదురవ్వడానికి గల మెయిన్ రీజన్ వాళ్ళ లైఫ్లో ఉన్న లిమిటింగ్ బిలీఫ్స్. ఏవైతే మీ బాడీలో ఉన్న లిమిటింగ్ బిలీఫ్స్ ఉన్నాయో వాటిని మనం ఈ యొక్క Ho'oponopono ద్వారా హీల్ చేయబోతున్నాం. మరి అసలు మన లైఫ్లో ఈ మనీ బ్లాకేజెస్ ఏర్పడడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, చాలా మంది మేము కష్టపడుతున్నప్పటికీ కూడా ఎదగలేకపోతున్నాం, మేము కష్టపడుతున్నప్పటికీ కూడా మీరు అనుకున్న విధంగా money flow పెంచలేకపోతున్నాం. అండ్ అదేవిధంగా చాలా మంది ఏదైతే భయంగా, గిల్టీగా వాళ్ళపైన వాళ్లకు సెల్ఫ్ కాన్ఫిడెంట్ లో అవుతున్నప్పుడు ఈ మనీ బ్లాకేజెస్ అనేవి ఎదురవుతుంటాయి. చాలా మందికి ఇలా జరగడానికి గల మెయిన్ రూట్ కాజ్ ఏంటని కనుక మనం చూసినట్టయితే, మన ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న రిలేషన్స్లో, మన ఫ్యామిలీలో మన మనీ గురించి చిన్నప్పటి నుంచి ఇన్న ట్రామాస్ కావచ్చు, నెగిటివ్ వర్డ్స్ కావచ్చు, నెగిటివ్ బిలీఫ్స్ కావచ్చు, లేదా ఏదైనా సింగిల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీదనే డిపెండ్ అవ్వాలి, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీద వర్క్ చేయకూడదు, ఇలా ఏదైనా లిమిటింగ్ బిలీఫ్స్ కనుక మీ బ్రెయిన్లో కనుక ఏదైనా ప్రోగ్రామ్ అయి ఉన్నట్టయితే దానివల్ల ప్రజెంట్ మీరు ఎక్కడ ఫోకస్ అనేది చేయలేకపోతుంటారు. మరి మన సబ్ కాన్షియస్ మైండ్లో తెలిసి తెలియక మనలో ఎటువంటి నెగిటివ్ ఉందో కూడా మనకు తెలియదు. మనం ఏ ఏరియాలో దేని వల్ల స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నామో తెలియదు. మీ దగ్గర స్కిల్ ఉన్నప్పటికీ, మీ దగ్గర నాలెడ్జ్ ఉన్నప్పటికీ, మీ దగ్గర పవర్ ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క నాలెడ్జ్ని, ఆ యొక్క స్కిల్ని మనీ రూపంలో డైవర్ట్ చేయలేకపోతున్నారు. లేదా మీరు ఏదైనా ఒకదానికోసమే స్టిక్ అయి ఉండి దానికోసమే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, లేదా ఇంకొక వేలో వస్తున్న మనీని మీరు అట్రాక్ట్ చేయలేకపోతున్నారంటే my dear 100% మీ బాడీలో ఏదో ఒక లిమిటింగ్ బిలీవ్ అనేది, నెగిటివ్ ట్రామాస్ అనేది మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నప్పుడే మీరు అలా బిహేవ్ చేస్తారు. మీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా మీ సబ్ కాన్షియస్ మైండ్లో కనుక నెగిటివ్ ప్యాటర్న్స్ ఉన్నట్టయితే దాన్ని మీరు మనీ రూపంలో మార్చుకోవడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. మీలో ఎంతమంది నాతో అగ్రి చేస్తారు? మీ లైఫ్లో ఎదురవుతున్న ఈ నెగిటివ్ బిలీఫ్స్ని మీరు ఎలా బ్రేక్ చేయాలి, మరి రైట్ వేలో మనం ఎలా సెట్ చేసుకోవాలనేది మనం ఇప్పుడు ప్రాక్టీస్ అనేది చేయబోతున్నాం. ఎస్, ఎలా ప్రాక్టీస్ చేయాలి? స్టెప్ 1 అని కనుక చూసినట్టయితే మనం మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్, మీరు మనీ గురించి ఆలోచించేటప్పుడు, ఏదైనా మీరు మనీ ఇన్కమ్ సోర్స్ గురించి మీరు ఆలోచించేటప్పుడు మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయి, ఎగ్జాక్ట్గా మీ లాగానే మన యొక్క కమ్యూనిటీలో ఈ Ho'oponopono ప్రేయర్ ద్వారా నెగిటివ్ ప్యాటర్న్స్ని బ్రేక్ చేసుకొని 3 మంత్స్లో వాళ్ళ లైఫ్లో ఉన్న మనీ ప్యాటర్న్స్ని బ్రేక్ చేసుకొని మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని పెంచుకోవడానికి, వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ని ఈజీగా రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఈ Ho'oponopono అనేది మీకు హెల్ప్ చేయడం జరిగింది. మీ లైఫ్లో కూడా ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ని మనం బ్రేక్ చేయొచ్చు. మరి దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటి అనే విషయాలు మనం లైవ్లో కనుక చూసినట్టయితే స్టెప్ 1 వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక పేపర్లో, ఒక నోట్స్లో నోట్ చేయండి. మీరు ప్రజెంట్ ఏదైతే మనీ సంపాదిస్తున్నారో మీ యొక్క స్కిల్కి మీరు సంపాదిస్తున్న మనీ యొక్క ఎనర్జీకి అబ్జర్వ్ చేయండి. లేదా మీ దగ్గర ఏవైనా ఎక్కువ మనీ బ్లాకేజెస్ ఉన్నాయి, మీరు మనీ ఎవరికైనా ఇచ్చి స్ట్రక్ అయి ఉన్న అమౌంట్ గురించి కావచ్చు, లేదా మీరు అనుకుంటున్నారు బట్ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు మనీ పరంగా, యాక్షన్ పరంగా, రిజల్ట్ ఓరియంటల్లో, అలా ఏవైనా స్ట్రక్ అవుతున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా, మీరు ప్రతి ఒక్కరికి ఒక రకంగా ఎనర్జీస్ ఉండడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా లైఫ్లో నేను మనీ పరంగా స్ట్రక్ అయ్యే బ్లాకేజెస్ వేరు, మీ లైఫ్లో మీరు మనీ పరంగా స్ట్రక్ అయ్యే బ్లాకేజెస్ వేరు. మీకు అడ్డవుతున్న బ్లాకేజెస్ వేరే వాళ్ళకి సింపుల్ అనిపించవచ్చు, బట్ మిమ్మల్ని ఏది ఆపుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ మీరు మనీ గురించి ఆలోచించేటప్పుడు తెలుసుకోవాల్సిన మెయిన్ ఏంటంటే, చాలా మంది మన ఫ్యామిలీలో మన తల్లిదండ్రుల తరపున ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ ఏవైనా ఉన్నట్టయితే ఆ ప్యాటర్న్స్ మనల్ని స్ట్రక్ చేస్తుంటాయి. కాబట్టి మీరు ఎస్ మనీ గురించి మీరు ఆలోచించేటప్పుడు ఎలా, ఎస్ మనీ ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళు నెగిటివ్ పీపుల్స్ ఉంటారు, ఎస్ మనీ ఎక్కువ మనీ సంపాదిస్తే రిలేషన్స్ బ్రేక్ అవుతాయి, లేదా మనీ సంపాదించడం ఇది మన వంశంలోనే లేదు, ఇది మన జనరేషన్లోనే లేదు, ఇలాంటి సమ్ నెగిటివ్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఎంతమంది నాతో అగ్రీ చేస్తారు my dear? అటువంటి ప్యాటర్న్స్ కనుక ఉన్నట్టయితే స్ట్రక్ అవుతూ ఉంటాం మనం money flow పెంచుకోవడంలో. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా అసలు మీ బాడీలో మనీ గురించి ఆలోచించేటప్పుడు వస్తున్న నెగిటివ్ వర్డ్స్ ఏంటి, ఆ నెగిటివ్ ప్యాటర్న్స్ ఏంటి. ఎవరి బాడీలో అయినా 10, 20 ఆకులకి ఒక 100 కన్నా ఎక్కువ ఎవరి లైఫ్లో ఉండవు. కాబట్టి అసలు మీ మనీ పరంగా మిమ్మల్ని స్ట్రక్ చేస్తున్న పాయింట్ ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో ఫీల్డ్లో ఉంటూ ఏదైతే అనుకుంటున్నారో మీరు ఈ రీజన్ వల్ల నేను సంపాదించలేకపోతున్నాను, ఈ రీజన్ వల్ల నేను ఫోకస్ చేయలేకపోతున్నాను, భయం వలన, గిల్టీ వలన, టెన్షన్ వల్ల, ఎవరేమనుకుంటారో అనా, అసలు ఏంటి రీజన్ ఏంటి? మనం మనీ సంపాదించలేకపోతున్నా, మనీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం అనేది రీజన్ కాదు. పర్టికులర్గా దానికంటూ రీజన్ ఉంటుంది. ఎంతమంది నాతో అగ్రీ చేస్తారు? పర్టికులర్ రీజన్ ఏంటి? ఆ రీజన్స్ని ఫస్ట్ గుర్తించాలి. స్టెప్ 1. స్టెప్ 2 ఏంటంటే ప్రతి ఒక్క రీజన్కి మీరు ఈ Ho'oponopono ప్రేయర్ ద్వారా 108 టైమ్స్ ప్రేయర్ అనేది ప్రాక్టీస్ చేస్తూ ఆ యొక్క నెగిటివ్ ప్యాటర్న్స్ని రిలీజ్ చేస్తాం. ఈ యూనివర్స్లో ఎంతో పవర్ఫుల్ శక్తి గల వర్డ్స్ ఏవైనా ఉన్నాయంటే ఈ Ho'oponopono ప్రేయర్ ద్వారా ఈ 4 మ్యాజికల్ వర్డ్స్, ఈ 4 మ్యాజికల్ వర్డ్స్ యొక్క ఎనర్జీని, ఫ్రీక్వెన్సీని కూడా మనం మెజర్మెంట్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క సొల్యూషన్ మీ లైఫ్లో ఉన్న ప్యాటర్న్ బ్రేక్ చేయడానికి next at least 21 days daily 3 times ఒక్కొక్క ప్రాబ్లాన్ని తీసుకోండి. వన్ ప్రాబ్లం ఫర్ ఎగ్జాంపుల్ మీకు మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని మెయింటైన్ చేయడంలో ఏదైతే మీరు యాక్షన్ తీసుకున్న స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, భయం కావచ్చు, గిల్టీ కావచ్చు, ఏదైనా ఒక్క ఎమోషన్ని తీసుకొని ప్రాక్టికల్గా మనం వర్క్ అనేది చేయాలి. ప్రజెంట్ మనం ఒక్క ఎమోషన్ని తీసుకొని లైవ్లో ప్రాక్టీస్ చేద్దాం. మీరు ప్రతిరోజు మీరు ఏదైతే రీజన్స్ వల్ల స్ట్రక్ అవుతున్నారో ఒక్కొక్క రీజన్ని తీసుకోండి. ఆ రీజన్ని మీరు మల్టిపుల్ రీజన్స్గా చేంజ్ చేస్తూ ఈ పాజిటివ్ వర్డ్స్ని చెప్తూ ప్రాక్టీస్ అనేది చేయాలి. ఎవరైతే రైట్ వేలో my dear next 21 days daily 108 times Ho'oponopono prayer practice only money గురించి మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే 100% మీ యొక్క ఎమోషనల్ నెగిటివ్ ప్యాటర్న్స్ ని బ్రేక్ చేస్తారు. మీ ఇన్నర్ చైల్డ్ తో మీరు కనెక్ట్ అవుతారు. మీ లైఫ్ లో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ ని మీరు ఈజీగా బ్రేక్ చేయగలుగుతారు. మీలో ఉన్న బాధ, మీలో ఉన్న బ్లాకేజెస్, మీలో ఉన్న నెగిటివ్ మిరాకిల్స్ టోటల్ గా బ్రేక్ చేయగలుగుతారు. ఒక వర్కింగ్ ఉమెన్ 15 ఇయర్స్ నుంచి మనీ సంపాదించడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తుంది. తను స్ట్రగుల్ ఫేస్ చేయడం గల మెయిన్ రీజన్ అంటే తన ఫ్యామిలీలో వాళ్ళ మదర్ ఏవైతే వర్డ్స్ యూజ్ చేసేదో ఆ వర్డ్స్ వల్ల తన బాడీలో లిమిటింగ్ బిలీఫ్స్ ఉన్నాయి. తను ఎప్పుడైతే నోట్ చేసి రికగ్నైజ్ చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయడం జరిగిందో తను బిజినెస్ స్టార్ట్ చేసి పర్ మంత్ ఇప్పుడు 50K పైన ఎర్న్ చేయడం జరుగుతుంది ఈజీలీ మంత్లీ. కాబట్టి my dear, మీ లైఫ్లో ఎటువంటి స్ట్రక్కేజెస్ ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. నాతో పాటు ఎగ్జాక్ట్గా ప్రాక్టీస్ అనేది చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ 4 వర్డ్స్ని మెంటల్గా మనం 100% ప్రాక్టీస్ అనేది చేయాలి పాజిటివ్ వేలో. అండ్ మీ ఎనర్జీని అబ్జర్వ్ చేస్తూ ప్రాక్టీస్ చేయాలి. మీ వెల్త్ ఏదైతే క్రియేట్ అవుతుందో అది ఇంటర్నల్ క్లియర్ అయినప్పుడే ఎక్స్టర్నల్ గా అట్రాక్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, నా లైఫ్లో నేను వెల్త్ని క్రియేట్ చేయాలంటే నా ఇంటర్నల్ గా ఉన్న బ్లాకేజెస్ ని హీల్ చేస్తేనే ఎక్స్టర్నల్ గా నా లైఫ్లోకి నేను మనీని అట్రాక్ట్ చేసుకుంటాను. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలో మనం ప్రాక్టికల్ గా డెమో అనేది చూద్దాం. ఎస్, ప్రతి ఒక్కరు, ఎస్ ఎవరైతే వీడియో చూస్తున్నారో కంఫర్టబుల్ గా కూర్చోండి, కంఫర్టబుల్ గా కూర్చోండి. టోటల్ గా మీ బాడీని రిలాక్స్ చేస్తూ, టోటల్ గా మీ బాడీని రిలాక్స్ అనేది చేస్తూ కంఫర్టబుల్ గా కూర్చోండి. ఎస్, జస్ట్ సెకండ్, నేను మీకు వీడియో మ్యూజిక్ అనేది షేర్ చేస్తున్నాను, హీలింగ్ మ్యూజిక్. అండ్ ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకొని ఒక లోతైన శ్వాస తీసుకోండి. కళ్ళు మూసుకొని లోతైన శ్వాస తీసుకోండి. ఎగ్జాక్ట్గా నాతో పాటు డెమో ప్రాక్టీస్ చేయండి. ఈ యొక్క వీడియోని రెగ్యులర్గా చూస్తూ ప్రాక్టీస్ అనేది చేయండి. ఎస్, ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకొని అబ్జర్వ్ చేయండి. గుండె పైన చేపెట్టుకొని టోటల్గా అబ్జర్వ్ చేయండి. ప్రజెంట్ మీరు మనీ పరంగా ఎటువంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు? మేబీ మీరు మనీ ఎర్న్ చేయడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? డిసిజన్ తీసుకోవడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? లేదా ఎవరికైనా ఇచ్చిన మనీ రిటర్న్ తీసుకోవడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారా? అసలు మీరు ఎక్కడ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు? మీలో ఉన్న ఆ లేజినెస్ వల్ల ఎక్కడ అసలు మీరు మనీ ఎందుకు సంపాదించలేకపోతున్నారు? మీ లైఫ్లోకి మనీని ఎందుకు అట్రాక్ట్ చేసుకోలేకపోతున్నారు?
అబ్జర్వ్ చేయండి, ఫోకస్ చేయండి. ఏదైనా వన్ రీజన్ని తీసుకోండి, మల్టిపుల్ రీజన్స్ని ప్రాక్టీస్ చేయకూడదు. ఏదైనా ఒక్క రీజన్ని తీసుకోండి. ఎస్, మీరు ఆ రీజన్ని తీసుకున్నారు అనుకుంటున్నాను. Show me thumbs up. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని show me thumbs up. Very good. ఇప్పుడు మీరు ఏదైతే రీజన్ తీసుకున్నారో ఆ రీజన్ అనేది మీ బాడీలో ఏదో ఒక ప్లేస్లో స్టోరేజ్ అయి ఉంటుంది. అబ్జర్వ్ చేయండి. వెరీ గుడ్, మీరు అబ్జర్వ్ చేశారు. ఇప్పుడు ఆ రీజన్కి మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారు 1 to 10లో? 1 అనుకుంటే చాలా తక్కువ, 10 అనుకుంటే చాలా ఎక్కువ. ఎస్, లౌడ్గా చెప్పండి. Very good, thank you. నాతో పాటు ఎగ్జాక్ట్గా ఈ వర్డ్స్ని యూజ్ చేయండి. ఏ రీజన్ అయితే మీరు చెప్తున్నారో ఆ రీజన్ని నేను చెప్తున్న రీజన్ దగ్గర ఆ రీజన్ని మీరు యూజ్ చేయండి. I'm sorry money, I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry money, please forgive me, thank you, I love you. నేను మనీ పరంగా నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. నేను స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను మనీ సంపాదించడంలో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను మనీ సంపాదించడంలో నెగ్లిజెన్సీ ఉన్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry. నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల గతంలో నేను మనీని పట్టించుకోకపోవడం వల్ల ఏవైనా నెగిటివ్ బ్లాకేజెస్ ఉన్నట్లయితే ఆ బ్లాకేజెస్ అన్నిటిని బ్రేక్ చేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. I'm sorry my dear body, please forgive me, I'm sorry my dear body, please forgive me. Thank you. I love you. I'm sorry. Thank you. I love you. I'm sorry money, please forgive me. Thank you. I love you. I'm sorry money, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry money, please forgive me. I'm sorry. I'm sorry. Please forgive me. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. ఒక లోతైన శ్వాస తీసుకోండి. Very good. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. I'm sorry money, please forgive me. Thank you. I love you. దయచేసి నన్ను క్షమించండి. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. I'm sorry money, please forgive me. Thank you. I love you. I'm sorry money, please forgive me. Thank you. I love you.
ఎస్, ప్రతి ఒక్కరూ మీ రెండు చేతులు రఫ్ చేస్తూ, మీ రెండు చేతులు రఫ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes. స్లోగా నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఎస్, ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఎస్ మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you so much. Yes, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ప్రతిరోజు ప్రాక్టీస్ అనేది చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. రైట్ వేలో మీరు మనీ బ్లాకేజెస్ కోసం ఈ రోజు నుంచి నెక్స్ట్ 21 డేస్ రెగ్యులర్గా ప్రాక్టీస్ అనేది చేయండి. I'm sorry my dear money, please forgive me, thank you, I love you. మీరు ఏ రీజన్ తీసుకుంటే ఆ రీజన్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మనీ గురించి నెగిటివ్ థాట్స్ ఉన్నాయి. I'm sorry my dear money, నీ గురించి ఉన్న నెగిటివ్ థాట్స్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry my dear money, please forgive me, thank you, I love you. ఇలా number of times at least 21 days 3 times daily morning evening వరకు. ఎస్, నైట్ పడుకున్నందుకు 3 టైమ్స్ అనేది ప్రాక్టీస్ చేయండి. 108 టైమ్స్ 100% పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. Thank you so much. I love you all. Yes.